కొత్తది melgo motor అయితే దింపడానికి వచ్చాము. ఇది పంపు, 8 స్టేజీల పంపు. ఇదైతే మోటారు. ఈ మోటార్ అయితే ఆల్రెడీ అక్కడనే ఓపెన్ చేసినట్టుగా ఉంది. మేమైతే వ్యవసాయదారుని అడిగితే మోటార్ ఏమీ ఇప్పలేదు అని చెప్పాడు. ఇందులో ఇప్పి చూస్తే బ్యాగ్ ఉండేది, బ్యాగు లేదు. ఒక లాడీసా ఉండేది వాటర్ పోసేది, ఆ లాడీసా లేదు. ఇగో ఇదే ఇలాంటిది లాడీసా. మేమైతే దాదాపు ఇది 6వ మోటార్ అనుకుంటాను. ప్రతి ఒక్కటి వచ్చేది. మధ్యలోనే ఎవరో గైబ్ చేశారు. మీరు కూడా జాగ్రత్తగా చూడండి. తీసుకునేటప్పుడు ఆ పిన్స్ మాత్రం ఖచ్చితంగా చూడండి, ఇప్పినట్లుగా ఉంటుంది. అలా ఉంటే వేరే మోటార్ తీసుకోండి. ఇప్పుడైతే మోటార్ అయితే దింపేస్తున్నాము. ఈ మోటార్ 300 ఫీట్లు అయితే దింపేస్తున్నాము. అదే తారు టెక్స్మో అడిగాడంట, కానీ 60,000 చెప్పారంట 7.5 HP మోటార్కి. ఈ మోటార్ కూడా 7.5 HP మోటరే. నీళ్ళు అయితే ఎలా కొడుతుందో చూడండి. ఈ మోటారు నీళ్ళు కూడా బాగానే పోస్తుంది. మీరేమంటారు మరి కామెంట్ చేయండి.